ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగున జరుగును వారు వేడుకొనుక్కొనుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవి ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించండి నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు మరి కీర్తన గ్రంథంలోంచి రెండవ కీర్తన ఆధారంగా ఈ ధ్యానాలు కొనసాగించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తున్నాను ప్రభుత్వ ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఆధ్యాత్మిక ఆత్మ క్షేమాన్ని మనము కలిగి ఉండేటకు దేవుడు అనుగ్రహించే ప్రబోధాలు బట్టి దేవునికి స్థుతులు చేరిస్తూ రండి అందరం కలిసి ఆత్మీయ ఆహారాన్ని ఆస్వాదిద్దాం ద్దాం కృపగల దేవా దయల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రవాసులు చెల్లిస్తూ నీ లేఖనాలు మేము జానం చేస్తుండగా లేఖన సారాంశాన్ని మాకు వినిపించమని వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసు మాకు అనుగ్రహించమని మా రక్షకుడిని ఏసునామమున అడిగి వేడుకు నామ తండ్రి రెండవ కీర్తన మొదటి వచనం అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి రెండవ వచనం మనము వారి కట్లు తెంపుదము రండి వారి యొక్క నుంచి పారవేయదము రండి అని చెప్పుకొన మూడవ వచనం భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆలోచన ఎదురు చేయించున్నారు మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పు నడవక పాపల మార్గం నిలవక అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక అంటూ యహోవా ధర్మశాస్త్రాన్ని ఎలా ధ్యానం చేయాలో చెప్తూ దుష్టుల మార్గము నాశనం నడుతుంది నీతిమంతుల మార్గము యహోవాకు తెలియను అంటూ ఆ క్రమంలో ఈ రెండవ కీర్తన ప్రారంభ భాగముగా ఒక విధంగా ఆలోచిస్తే మొదటి మూడు వచనాలు దేవునికి వ్యతిరేకంగా ఏలికలు ఏకీభవించి పలికిన పలుకులు కానీ మాటలు కానీ ఆధరితగా వారు చేసిన ఆ కుట్రలు కానీ మనకు ఈ వాక్య భాగంలో కనిపిస్తాయి మరి మూడు కాంటెక్స్ట్లు నేను చెప్పాను ఒకటి కాంటెక్స్ట్ ఆఫ్ డేవిడ్ రెండవది కాంటెక్స్ట్ ఆఫ్ జీజస్ మూడవది కాంటెక్స్ట్ ఆఫ్ హిస్ టైం ఆయన రాకడ ప్రత్యక్షత కాలానికి సంబంధించి సో ఏ సందర్భం అయినప్పటికీ కూడా ఇక్కడ పొందుపరచబడిన అంశాలు ఏకాభిప్రాయం కనబడుతుంది దావూదు కాలంలో ఎలా జరిగింది యేసు కాలంలో ఎలా జరిగింది అదే రీతిగా రాకడకు ముందు ఏమి జరగబోతుంది ఎలా జరగబోతుంది ఈ మూడు సందర్భాలు మనము గమనించినట్లయితే ఒక్క మాట చెప్పాలంటే కాన్స్పరసీ అగైన్స్ గాడ్ గాడ్స్ పీపుల్ అండ్ గాడ్స్ గాడ్స్ అనాయింటెడ్ కాన్స్పరసీ అగైన్స్ గాడ్ గాడ్స్ పీపుల్ గాడ్స్ అనాయింటి దేవుని అభిషక్తునికి దేవునికి దేవునికి ప్రజలకు వ్యతిరేకంగా చేయబడే ఒక కుట్ర కుట్ర వారు ఏకముగా కూడి చేయించిన కుట్రగా మరి ఈ వాక్య భాగంలో మనకు కనబడుతుంది కాబట్టి దానికి మరి ఆ కుట్ర గురించి మొదటి భాగంలో దానికి తత్ఫలితంగా దేవుని ఆగ్రహము అనగా అభిషక్తుని మీద దేవుని కుట్ర మరి దాని పట్ల దేవుని ఆగ్రహము చివరిలో దేవుని అనుగ్రహము అనుగ్రహం అనగా గాడ్స్ ఇన్విటేషన్ టు ఫర్ రిపెంటెన్స్ అండ్ రిటర్న్ గాడ్స్ ఇన్విటేషన్ సో ఈ నేపథ్యంలో మరి మొదటి భాగాన్ని ముందుగా ధ్యానం చేసినప్పుడు ఆన్యజనులు ఏ రీతిగా ఎలా అల్లరి రేపుచున్నారు అల్లరి రేపుచున్నారు ఎవరికి వ్యతిరేకంగా ఆనాడు దాబిది కాలంలో ఫిలిస్తీన్లు మొదలగు వారు ఏసు ప్రభువారి కాలంలో పిలాతు హేరోదు మతాధికారులు మరి నేటి కాలంలో క్రైస్తవేతర ప్రజలు మత చాందసవాదులు ఒకరని కాదు మత చాందసవాదులు పేరు ఏదైనా కావచ్చు సో దైవ వ్యతిరేక విధి విధానాలను ప్రోత్సహిస్తూ ఒకసారి మనం ఆలోచిద్దామండి నేటి కాంటెక్స్లోకి అనగా కాంటెక్స్ట్ మనకు చాలా పాతకాలానికి సంబంధించింది అలాగే యేసు ప్రభు వారి కాంటెక్స్ట్ కూడా రెండు వేల సంవత్సరాల క్రితం ప్రస్తుత కాంటెక్స్ట్ వాట్ ఈస్ ద రీజన్ ఫర్ ది ఎనిమిటీ అగైన్స్ గాడ్స్ పీపుల్ దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఒక వ్యతిరేకత కానీ హింసించడం కానీ సంహరించడం కానీ బాధించడం కానీ వెలివేయడం వెలువేయడం కానీ ఈ అనుభవాలు దేవుని ప్రజల పట్ల అనగా దేవుని నామము ధరించిన నేటి కాలంలో క్రైస్తవ సమాజం పట్ల ఎందుకు కలిగే వారు చేసిన నేరం ఏంటి ఏమిటి యేసుప్రభ వారు చేసిన నేరం ద్రోహం ఏంటి నేటి క్రైస్తవ సమాజం చేస్తున్న ద్రోహం ఏంటి ఒక మాటలో చెప్పాలంటే సామాజిక దృక్పథానికి ఆలోచన విధానానికి ఆశలకు ఆసక్తులకు భిన్నమైన రీతిగా ప్రబోధిస్తున్నా మొన్న ఒక మత నాయకుడు ఒక పూజారి ఎవరు పూజారి లాంటి వస్త్రాలు ధరించుకున్నా అని చెప్తున్నాను మీ మత గ్రంథంలో బైబిల్ గ్రంథంలో పొందుపరచబడ్డ కొన్ని అంశాలు తీసుకొని చాలామంది సినిమాలు తీసారయా లక్షల కోట్లు సంపాదించారు అంటూ ఒక చిత్రం గురించి చెప్పాడు ఆయన నేరం నాది కాదు ఆ కవి అంటూ మీలో నేరం లేనివాడు ఆమె మీద రాయేయండి అనే ఆ పదాన్ని తీసుకుని ఆ కాంటెక్స్ట్ తీసుకుని ఒక సినిమా తీశారు వారు గొప్ప వాళ్ళు సో అనగా మంచిని ప్రేమి ప్రేరేపిస్తుంది మంచిని ప్రబోధిస్తుంది చెడుకు భిన్నమైన ప్రవర్తనను దేవుని వాక్యం బోధిస్తుంది దేవుని వాక్యంలో మీరు ఆ మొదటి నుంచి చివరి వరకు గమనించండి దేవుని ప్రేమ తప్ప దేవుని క్షమాపణ తప్ప దేవుని యొక్క ఆహ్వాన పలుపులు తప్ప ఏమీ కనిపించదు నిన్ను హింసించు వారిని ప్రేమించమంటాడు నిన్ను ద్వేషించు వారి కొరకు ప్రార్థన చేయమంటాడు కానీ మరి ఇటువంటి ప్రబోధాలు ప్రబోధించేవారు మరి ఎవరి మధ్య చేస్తున్నారంటే ఎవరి మీద వారి మధ్య అనగా అనామక ప్రజల మధ్యకి వెళ్ళి ఏ ఆర్థిక సామాజిక స్థితిగతులు లేని వారి మధ్యకి వెళ్ళి సువార్త ప్రకటించారు వారి స్థితిగతులు మార్చారు అనగా వారిలో మార్పు రావడం అనేది సమాజానికి అనగా మిగతా వర్ణాల వారికి వర్ వర్గాల వారికి మతాల వారికి ఇష్టం లేదన్న వీరు కూడా మారి మావలే అయితే సమాజంలో సమానత్వం ఉంటుంది కదా ఆ సమానత్వ స సహోదర భావాన్ని వారు ఇష్టపడకన ఎందుకు ద్వేషిస్తున్నారు దేవుని ప్రజలను ఎందుకు ద్వేషిస్తున్నారు వారు దేశానికి కానీ లేకపోతే ఒక మతానికి కానీ లేకపోతే ఒక సమాజానికి కానీ భిన్నమైనదిగా ఒక ప్రేరేపిస్తున్నారా రెచ్చగొడుతున్నారా ఒకసారి మనం ఆలోచించాలి వాట్ ఈస్ హ్యాపరింగ్ టుడే వాట్ వాజ్ హ్యాపెండ్ డ్యూరింగ్ ద డేవిడ్ టైం వాట్ వాజ్ హ్యాపెండ్ డ్యూరింగ్ జీసస్ టైం వాట్ ఈస్ హ్యాపెనింగ్ టుడే అండ్ టుమారో చాలామంది నేటి కాలంలో ఉన్న నేటి ఈ సంవత్సరంలో ప్రత్యేకించి ఒక రకమైన భయం భయం కనబడుతుంది ఎందుకంటే రాబోయే దినాలు ఎలా ఉండబోతున్నాయో పాలకులు ఎవరు వస్తారో వారి పాలనా విధానం ఎలా ఉంటుందో వారు తీసుకునే అమెండ్మెంట్స్ ఎలా ఉంటాయో దైవ వ్యతిరేకమైన మరి ఆలోచనలు ఏమైనా వచ్చినప్పుడు మరి ఏం చేయాలి దేవుని ప్రజలు ఏం చేయాలి ఒక విధమైన భయం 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 సమాజాన్ని శాసించే అధికారం మనకు లేదు అలాగే ఏలికలు ఎన్నుకోగలిగిన సామర్థ్యత మనకు లేదు ఆ స్థాయిలో మనలో ఐక్యత లేదు సఖ్యత లేదు అలాగే ఆ స్థాయిలో ఆర్థిక స్తోమత కూడా లేదు సో అనగారిన ప్రజలమైన మనము అనేక వందల సంవత్సరాలు అనచబడిన ప్రజలు ఈనాడు ఊపిరి పీల్చుకుంటుంటే ఆ ఊపిరిని కూడా ఆపివేయటానికి చేసే ప్రయత్నాలు చాలా చాలా దయనీయంగా ఉన్నాయి మత స్వాతంత్రత కలిగిన మన దేశంలో ఎవరి మతాన్ని వారు బోధించుకోవచ్చు అవరోధం లేదు అడ్డు లేదు కదా ఎందుకు ఒకరి మతం మీద మరొకరు తో తోటి మానవుల మీద మరొకరు దౌర్చన్యాలు ఎందుకండి హింసాకాండలు ఎందుకండి ఎవరి కష్టం వారు కష్టపడుతూ ఎవరి భోజనం వారు భోంచేస్తూ ఎవరింట్లో వారు ఉంటూ ఇటువంటి అనుభవాల మధ్య వై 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 ఆ ప్రశ్నకు చాలా చాలాసార్లు ఈ మధ్య మణిపూర్ ప్రాంతంలో జరిగిన హింసల నేపథ్యంలో చాలామంది ప్రశ్నించారు రాజ్యాధికారులు ఎందుకు మాట్లాడలేదు ఎందుకు మాట్లాడలేదు వారు ఎందుకు జోక్యం చేసుకోవడం లేదు ఎందుకు పరిస్థితిని సరిదిద్దడం లేదు వారి యొక్క బాధ్యత కదా అనే భావన చాలామంది క్రైస్తవులు కానీ ఏమన్నా తిరుగుబాటు చేశారా దౌర్జన్యం చేశారా బంధులు చేశారా హర్తాలు చేశారా ఆలోచించండి ఆలోచించండి సో నిశ్శబ్దంగా వారి వారి ఆలయాల్లో వారి వారి గృహాల్లో ప్రార్థన చేస్తున్నారు దేవునికి మరపెడుతున్నారు బ్రవ్వా నువ్వెందుకు నిశ్శబ్దంగా ఉన్నావు నువ్వెందుకు మౌనంగా ఉన్నావు నువ్వెందుకు జోక్యం చేసుకోవడం లేదు అంటూ దేవుణ్ణి తమ దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు తప్ప దేవుని ప్రజలు వ్యతిరేకుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం కానీ లేకపోతే ఎవరికైనా పిటిషన్స్ పెట్టడం కానీ ఎవరికి పెట్టాలండి ఏ మానవునికి పెట్టాలి ఎవరు తీర్పు తీర్చగలరు ఎవరు న్యాయం చేకూర్చగలరు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు సో ఈ అనుభవాల మధ్య ఇంకా ఇంకా ఎక్కువగా అధికంగా రాబోతాయేమో అనే ఒక విధమైన ఆందోళన మధ్య సో ఇందాక నేను చెప్పాను కదండి సో కాన్స్పిరసీ అగైన్స్ గాడ్స్ పీపుల్ కాన్స్పిరసీ అగేన్స్ట్ గాడ్స్ అలాంటి అండ్ కాన్స్పిరసీ అల్టిమేట్లీ అగైన్స్ గాడ్ హింసల్ దేవునికి వ్యతిరేకంగా ఎందుకంటే దేవుని ప్రజలు దేవుని శరీరం అని దేవుని శరీరం ఆదిమ సంఘంలో సౌలు దేవుని సంఘాన్ని హింసిస్తున్నప్పుడు మిగతా ప్రాంతాల్లో కూడా ఆ సంఘాన్ని క్రైస్తవులైన వారిని హింసించాలని ఆజ్ఞాపత్రిక తీసుకుని బయలుదేరినప్పుడు యేసుగురు వారు దర్శనమిచ్చి చెప్పి పలికిన పలుగు సౌలా సౌలా నీవు ఎందుకు హింసిస్తున్నావు అంటాడు అయ్యా నిన్ను హింసించడం ఏంటి నువ్వు హింసించు నువ్వెవరు అంటే నీవు హింసించుతున్న యేసును అంటాడు సో ఇట్ ఈస్ ఇట్ వాస్ వెరీ క్లియర్ టు సాల్వ్ ఎందుకంటే తాను హింసించింది సంఘాన్ని విశ్వాసులను కానీ అక్కడ ఏసు అంటున్నాడు నీవు హింసించిన ఏసుని నేను అంటాడు నన్ను ఎందుకు హింసిస్తున్నాను ఇంకా దేవుని ప్రజలను దేవుని సంఘాన్ని హింసిస్తే దేవుని శరీరాన్ని హింసించినట్లుగా అనగా ఆయన శరీరము గాయపరచబడుతుంది ఆయన అవమానపరచబడుతున్నాడు ఆయన హేళన చేయబడుతున్నాడు ఆయన తోలనాడబడుతున్నాడు వాట్ హ్యాపన్ వాట్ హ్యాపనింగ్ టుడే సో వై గాడ్ ఈ సైలెంట్ గాడ్ హ్యాస్ గాడ్ ఈస్ గివింగ్ దమ్ టైమ్ ఆపర్చునిటీ సమయం ఇస్తున్నాడు అవకాశం ఇస్తున్నాడు ఎందుకంటే ఆయన జోక్యం చేసుకుంటే ఆయన చర్య తీసుకోవడం ప్రారంభిస్తే ఏ నరుడు కూడా బ్రతకలేడు ఇట్ ఈస్ అల్టిమేట్ సో ఆ సమయం కొరకు ఆ సమయం కొరకు వేచి ఉందామా మరి దేవుని కాలము పరిపక్వత చెందకముందే పరిపూర్ణత చెందకముందే ఎందుకంటే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడు ఎస్పిస్ ద్వారా పంపించాడు అదేవిధంగా కాలము సంపూర్ణమైనప్పుడు భ్రష్టత్వం పరాకాష్టకు చేరినప్పుడు భ్రష్టత్వం పరాకాష్టకు చేరినప్పుడు ఒకరి గురించి ఇద్దరి గురించి ముగ్గురు గురించి కాదండి ఆ హింసను చెలరేగినప్పుడు చెలరేగినప్పుడు దేవుడు ఒకేసారి వచ్చి అందరికీ న్యాయం తెలుస్తాడు ఆ వాస్తవాలే మిగతా వచనాల్లో ఉన్నాయి అవన్నీ మనం ధ్యానం చేసినప్పుడు ఇప్పుడు నేను చెప్తున్న మాటల యొక్క స్వభావాన్ని పరిపూర్ణంగా తెలుసుకునే అవకాశం ఈ కీర్తన యావత్తు చదివిన తర్వాత అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు అనే ఈ భావన నేపథ్యంలో గాడ్ ఈజ్ సైలెంట్ బికాస్ హీ వాస్ సైలెంట్ వెన్ జీజస్ టైమ్ తన సొంత కుమారుడు హింసించబడుతుంటే కూడా నిశ్శబ్దాన్ని వహించాడు ఎందుకంటే ఆ హింస అతడు హింసించబడటం అతడు మరణించడం మనిషి యొక్క రక్షణకు ఆవశ్యకము కనుక ఆ తీర్మానం చేసింది ఆయనే కనుక తండ్రి కాబట్టి కాబట్టి కుమారుడు శిక్షించబడుతున్నా అవమానపరచబడుతున్నా నిందించబడుతున్నా హేళన చేయబడుతున్నా రక్తాలకు కార్యంతగా కొడాలతో కొడుతున్నా ముఖ మీద ఉమ్ము వేయబడ్డప్పటికీ కూడా గాడ్ వాస్ సైలెంట్ ఆ నిశ్శబ్దం వెనుక నిస్సహాయత లేదండి ఓరిమి ఉంది ఓరిమి ఉంది ఎందుకంటే మనము ఆయన ఆయనకు కావాలి కదా సో ఆల్సో ఈనాటి మరి చెలరేగిపోతున్న అనుభవాల మధ్య దేవుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడంటే గాడ్ ఈజ్ వెయిటింగ్ ఫర్ హిస్టైమ్ సో ఆల్సో లుకింగ్ టువర్డ్స్ ద ఫెయిత్ ద ఫెయిత్ ఆఫ్ దిలీవ్ బిలీవర్స్ వారి విశ్వాసాన్ని దేవుడు పరిగణలో తీసుకోబోతున్నాడు ఆనాడు యోగు జీవితంలో శ్రమను అనుమతించిన దేవుడు విశ్వాస విజేతగా నిలిచిన యోగును దేవుడు ఏ రీతిగా ఎన్నుకున్నాడు షడ్రక్ మెషెక్ అభ్యర్థోలు అగ్నిగుండంలో వేయబడ్డప్పుడు దేవుడు ఏ రీతిగా వారిని ఆదుకున్నాడు సింహభూమిలో వేయబడ్డ ధాన్యులను ఏ రీతిగా దేవుడు రక్షించాడు సో గాడ్ ఈజ్ నాట్ జస్ట్ సైలెంట్ అండి ఈజ్ వెయిటింగ్ ఈజ్ వెయిటింగ్ ఫర్ ఇస్ టైమ్ సో ద డే ఆఫ్ జడ్జ్మెంట్ కమ్స్ నో వన్ కెన్ స్టాండ్ బిఫోర్ హిమ్ మరి ఆనాడు దావిద్య కాలంలో కానీ ఆయన కుమారుడు క్రీస్తు కాలంలో కానీ నేటి మన కాలంలో కానీ అన్యజనులు ఏలా అల్లరి రేపు రేపు కూడా ఈ వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రార్థన చేద్దాం కృపగల దేవా దేవుల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మాతో మాట్లాడిన దేవా మీకు స్థుతులు చెల్లిస్తూ ఈ వాక్య భాగం మా జీవితాలకు కొంత సెద తీరుస్తుంది కనుక ఈ అనుభవాల మధ్య మేము పొందుతున్న శ్రమ అనుభవాల మధ్య మేము ఊరిట చెందించబట్టకు మీ సహాయం దామని మా రక్షకుడిని ఏసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెను తండ్రి కుమార పక్షులతో ఆత్మత్రేకదేవి దీ విన ఈ వాక్యం బిడ్డలకు వాక్యాభిలాషులకు వారి జీవిత సాక్ష్యానికి సదా తొలింగుగాక ఆమెనుంచి